ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుండి వీళ్ళెవరూ కూడా ఆస్తి పన్ను కట్టనక్కర్లేదు. అంటే ఇంటి పన్నులు ఏదైనా స్థలం మీద సంబంధించి ఆస్తి పన్ను ఏదైనా ఉన్నట్లయితే కనుక, ముఖ్యంగా చూస్తే ఇంటి పన్నుకే ఈ అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఇక ఇంటి పన్ను అయితే కట్టక్కర్లేదు అంటూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పలువురు అయితే కనుక అభినందిస్తున్నారు. ఈ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరిహద్దులో దేశం కోసం పోరాడుతున్న సైనికుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని పంచాయతీల్లో దేశ రక్షణ సిబ్బంది ఇళ్లకు ఆస్తి పన్ను మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితులు ఉన్న సమయంలో ఈ ప్రకటన రావడం విశేషమంటున్నారు. గతంలో మాజీ సైనికులకు, విధుల్లో ఉన్న ఆర్మీ సిబ్బందికి మాత్రమే ఈ అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు విధుల్లో ఉన్న రక్షణ సిబ్బందికి కూడా ఈ సౌకర్యాన్ని కల్పించారు. కొత్తగా తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారం మాజీ సైనికులు, ప్రస్తుతం విధుల్లో ఉన్న డిఫెన్స్ సిబ్బంది లేదా వారి భార్య పేరు మీద, భర్త పేరు మీద ఇల్లు ఉంటే ఆ ఇంటికి కూడా ఆస్తి పన్ను అయితే ఉండదు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సైనికుల సంక్షేమం కోసం రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. మాజీ సైనికులకు, ఆర్మీ సిబ్బందికి మాత్రమే ఆస్తి పన్ను మినహాయింపు ఇవ్వడం వల్ల వస్తున్న సమస్యలను ఆ లేఖలో వివరించింది. దీన్ని పరిశీలించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు వేల మూడు నవంబర్ పదిన జారీ చేసిన ఉత్తర్వులను సవరించింది. ఆర్మీ అనే పదం స్థానంలో డిఫెన్స్ అనే పదాన్ని చేర్చింది. మాజీ సైనికులు లేదా విధుల్లో ఉన్న రక్షణ సిబ్బంది, వారి జీవిత భాగస్వాముల్లో ఎవరికైనా ఒకరికి ఆస్తి పన్ను మినహాయింపు లభిస్తుంది. భార్య భర్తల పేర్ల మీద రెండు ఇళ్లు ఉన్నా ఒక ఇంటికి మాత్రమే సౌకర్యం వర్తిస్తుంది. అలాగే ఒక ఇల్లు ఉండి ఎన్ని అంతస్తులు ఉన్నా దానికి ఒకటే డోర్ నెంబర్ ఉంటే పన్ను రాయితీ ఇస్తారు. ఆ ఇంట్లో రక్షణ సిబ్బంది కుటుంబ సభ్యులు నివసిస్తూ ఉండాలి. దాన్ని అద్దెకైతే ఇవ్వకూడదు. ఒకవేళ ఆ ఇంటికి ఇంటి పన్ను ఉండకూడదు అంటే కనుక ఆ రక్షణ సిబ్బంది లేదా కుటుంబ సభ్యులు ఎవరైనా నివసిస్తూ ఉంటే ఇంక ఇబ్బంది ఉండదు. కానీ దాన్ని అద్దెకి ఇచ్చినట్లయితే కనుక ఆ మినహాయింపు అయితే ఉండదు. అయితే ఒక పంచాయతీలో ఇక్కడ ఇంకో కొంచెం రూల్ కూడా మార్చారు. ఒక పంచాయతీలో మొత్తం పది శాతం కంటే ఎక్కువ ఇళ్లు రక్షణ సిబ్బందికి చెందిన ఉంటే అలాంటి చోట్ల మాత్రం ఆస్తి పన్నులో యాభై శాతం మాత్రమే మినహాయింపు ఇస్తానంటున్నారు. అలా నైంటీ పర్సెంట్ ఎక్కడో కానీ ఉండదు కాలనీలాగా. పది శాతం కంటే తక్కువ ఇళ్ళు ఉంటే వంద శాతం మినహాయింపు వర్తిస్తుంది. ఇక అలాగే మాజీ సైనికులు, విధుల్లో ఉన్న రక్షణ సిబ్బంది, వారి జీవిత భాగస్వాముల్లో ఎవరైనా ఒకరికి ఆస్తి పన్ను మినహాయింపు లభిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయంపై సైనికులు, మాజీ సైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దేశ రక్షణలో అమరుడైన ఏపీకి చెందిన జవాన్ మురళీనాయక్ గారి తల్లిదండ్రులు జ్యోతిబాయి గారు, అలాగే శ్రీరామ్ నాయక్ గారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. ఇరవై ఐదేళ్ల వయసులో మాతృభూమి కోసం ప్రాణాలర్పించి అమరుడైన మురళి గారి త్యాగాన్ని దేశమంతా గుర్తుపెట్టుకుంటుంది. మీ ఆవేదన తీర్చలేంది, అయినా ధైర్యంగా ఉండండి, రాష్ట్ర ప్రభుత్వం అన్ని తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని చంద్రబాబు నాయుడు అన్నారు.